అతి పరిశుద్ధుడు జీవాధిపతి అయిన యాశ్వ మెస్సీ వారి దివ్యనామంలో ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు శుభాకాంక్షలు తెలియపరుస్తూ తండ్రి దినవంత మనందరినీ ఆశీర్వదించుగాక. తండ్రికి మహిమ. అతి పరిశుద్ధుడు పరలోకపు యావే తండ్రి ప్రతిదినం మనందరినీ కాపాడుతూ ఉన్నారు. కనుక ఈ దినం కూడా తండ్రి యొక్క సన్నిధిలో ఒక పాట విందాం. పరమ తండ్రికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యాషువా మెస్సయ్య గారి శక్తి కలిగి నామం ద్వారా ఈ దినమంతా తండ్రి మనందరినీ ఆశీర్వదించును గాక. హల్లెలూయా. పావురమా నీ ప్రేమ ఎంత మధురమో, పావురమా నీ మనసు ఎంత నిమ్మలమో, జుంటు తేనె గార కన్నా మంచి గోధుమ పంట కన్నా, జుంటు తేనె గార కన్నా మంచి గోధుమ పంట కన్నా, ప్రేమ మధురమో నీ ప్రేమ మను మధురమో, ప్రేమ మధురమో నీ మనస్సు నిమ్మలమో, మెస్సయ్యా నీ ప్రేమ ఎంత మధురమో, నా మెస్సయ్యా నీ మనసు ఎంత నిర్మలమో.
యాషువా మెస్సయ్య నామములో మీ అందరికీ షలోం. సమయము రాత్రి పది గంటలు. మనము జీవము గల దేవునికి ఆలయమై ఉన్నాము. రెండవ కొరింథీ ఆరు పదహారు.
కొండల్లో కోనల్లో నిన్నే వెతికాను, ఊరు వాడ వీధుల్లో నిన్నే అడిగాను. కొండల్లో కోనల్లో నిన్నే వెతికాను, ఊరు వాడ వీధుల్లో నిన్నే అడిగాను. ఎటు చూసినను ఏం చేసినను మదిలో నిన్నే తలసుసున్నాను.
ఎటు చూసినను ఏం చేసినను మదిలో నిన్నే తలసుసున్నాను. ఒకసారి కనిపించి నీ దారి చూపించవా, ఒకసారి కనిపించి నీ దారి చూపించవా. నా మెస్సయ్యా నీ ప్రేమ ఎంత మధురమో, నా మెస్సయ్యా నీ మనసు ఎంత నిర్మలమో. జుట్టు తేనె ధార కన్నా మంచి గోధుమ పంట కన్నా, జుట్టు తేనె ధార కన్నా మంచి గోధుమ పంట కన్నా, ప్రేమ మధురమో నీ మనసు నిర్మలమో, ప్రేమ మధురమో నీ మనసు నిర్మలమో. ధవళవర్ణుడు రత్నవర్ణుడు నా ప్రాణ ప్రియుడు, పదివేల మంది పురుషుల్లో పోల్చదగిన వాడు. ధవళవర్ణుడు రత్నవర్ణుడు నా ప్రాణ ప్రియుడు, పదివేల మంది పురుషుల్లో పోల్చదగిన వాడు. నావాడు నా ప్రియుడు, మదిలో నిన్నే తలసుసున్నాను. ఒకసారి నావాడు నా ప్రియుడు, మదిలో నిన్నే తలసుసున్నాను. ఒకసారి కనిపించి నీ దారి చూపించవా, ఒకసారి కనిపించి నీ దారి చూపించవా. పావురమా నీ ప్రేమ ఎంత మధురమో, నా పావురమా నీ మనసు ఎంత నిర్మలమో. జుట్టు తేనె ధార కన్నా మంచి గోధుమ పంట కన్నా, జుట్టు తేనె ధార కన్నా మంచి గోధుమ పంట కన్నా, ప్రేమ మధురము నీ మనసు నిర్మలము, ప్రేమ మధురము నీ మనసు నిర్మలము.
పరమ తండ్రికి మహిమ కలుగును గాక. శక్తి కలిగినటువంటి వాక్యంలోకి మనం వెళదాము. యాషువా మెస్సయ్య వారు అనేక ప్రాంతాల్లో సువార్త ప్రకటించి అపొస్తలులకు అప్పజెప్పబడినటువంటి సువార్తల్లో మనందరినీ కూడా తండ్రి యొక్క సన్నిధిలో ఈ రీతిగా ఆయన యొక్క సన్నిధిలో చక్కటి వాగ్దానాలు మనకిచ్చాడు యావే. కనుక కొన్ని వాక్యాలు ఈరోజు అంశం గ్రహింపలేని గొప్ప కార్యములు తండ్రి చేయును అని ఈ వాగ్దానాలలో ఒకటి చదువుతాను. యోబు గ్రంథము ఐదో అధ్యాయం తొమ్మిదో వాక్యంలో ఆయన పరిశోధింపజాలని మహాకార్యక్రములను లెక్కింపలేని అద్భుత కార్యములను చేయువాడు అని రాయబడింది. గ్రహింపలేని గొప్ప కార్యాలు చేయగలిగినట్టు వాడు మన పరలోకపు తండ్రి, మనం ఆరాధిస్తున్న తండ్రి అని ఈ బైబిల్ గ్రంథంలో యోబు గారి ద్వారా తెలియపరుస్తూ ఉన్నాడు. ఇదే తొమ్మిదో అధ్యాయం పదో వచనంలో ఎవడైనను తెలుసుకునవలెను మహా మహత్కార్యములు లెక్కింపలేనన్ని అద్భుత కార్యములు ఆయన చేసి ఉన్నాడు అని రాయబడింది. ఆయన ఎవరు ఊహించలేని కార్యాలు, మహాత్మ కార్యాలు, అలాగనే లెక్కింపలేని కార్యాలు, అద్భుత కార్యాలు నేను ఆరాధిస్తున్నాడు తండ్రి చెలవిస్తున్నాడని ఈ వాగ్దానం తెలియపరచబడింది. అదే యోబు గ్రంథం ముప్పై ఏడు అధ్యాయం ఐదో వచనంలో ఎలోహిం ఆశ్చర్యం ఆశ్చర్యముగా ఉరుము ధ్వని చేయును, మనము గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన చేయునని రాయబడింది. చదివిన తర్వాత కొంచెం ధ్యానం చేద్దాం. డెబ్బై రెండవ అధ్యాయం కీర్తన గ్రంథం పద్దెనిమిదవ వచనంలో యావే తండ్రి ఇజ్రాయేల్ యొక్క ఎలోహిం స్తుతింపబడునుగాక, ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయవాడు. యోబు గ్రంథం పదో అధ్యాయం పదహారు వచనంలో నేను సంతోషించిన ఎడల ఎడతెగక నీ కార్యమైన నీ ఆశ్చర్యకార్యమైన బలమును నీ నీవు నా మీద చూపుదువు అని యోబు సెలవిస్తున్నాడు. యోబు చెప్పినా, కీర్తనాకారుడు చెప్పినా, ఎవరు చెప్పినా యోబు సంగతి ఎరగని మానవులు ఎవరూ లేరు. యోబు గారు మంచి వ్యవసాయం చేసిన వ్యవసాయదారుడు, నిజంగా మంచి అరకలు కానివ్వండి వ్యవసాయదారుడు, ఊజు ప్రాంతంలో గొప్ప ధనవంతుడు, బలవంతుడు, ప్రార్థనాయుడు. ఎన్నో శ్రమలు వచ్చినాయి. ధనం వచ్చిందని చెప్పేసి జీతగాళ్ళు ఉన్నారు, నేను వ్యవసాయదారుని చెప్పేసి తండ్రిని మరవకుండా లేడు ఆయన. ఆయన ఎక్కువగా యావే తండ్రిని ఆరాధిస్తున్నప్పుడు, సాతాను శోధన వచ్చినప్పుడు, కురుపులు వచ్చినప్పుడు, అందమంతా నిజంగా బాడీ మొత్తం, తల మొత్తం భయంకరమైన స్థితిలో ఉన్నప్పుడు యోబు సంగతి మనకు తెలుసు.
శిలపేమి తీసుకుని గీక్కున్నప్పుడు పిల్లలు పోయారు, జీతగాళ్ళు పోయారు, ఆస్తిపాస్తులు పోయినవి, అన్నీ పోయిన ఒక్కడ మాత్రమే యావే కొరకు నిలబడి భార్య నిందల అవమానాలు, స్నేహితులు, రకరకాలైన శోధనలు సాతాన్ని పెట్టినప్పటికీ కూడా తండ్రి యొక్క సన్నిధిలో నిజంగా బైబిల్ గ్రంథంలో యోబు ఎంతైతే తన శరీరం గాయపరచబడిందో, యోబు జీవితంలో ఎన్నైతే నిజంగా భయంకరమైన శ్రమలు అనుభవించడా అనుభవించాడో, యావేని మాత్రమే స్తుతించాడో, ఆయన చేసిన ఆశ్చర్య కార్యాలను బట్టి పిల్లరా యోబు రెండంతల దీవెనలు పొందినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు మన జీవితాల్లో కూడా బాధలు, కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు, రకరకాలైన శోధనలు మనల్ని ఆవరించి ఉండొచ్చు. ఆయన సన్నిధిలో ఆయన బిడ్డలుగా మనం అందరం ఆశ్చర్యక్రియలు చేయగలిగినట్టు వాడు మనం ఆరాధిస్తున్నాడు తండ్రి కనుక. అది వివాహమా, ఉద్యోగమా, వ్యాపారమా, అది ఏదైనా కావచ్చు, మనము ప్రారంభించిన కార్యాలన్నీ కూడా యావే తండ్రి ఖచ్చితంగా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి యోబు జీవితంలో కూడా చివరిలో గొప్ప కార్యం చేశాడు. ఆ నలభై రెండో అధ్యాయంలోకి వచ్చిన తర్వాత యోబు పోయిన దానికంటే రెండంతలుగా ఇచ్చినట్లుగా రాయబడింది. ఆయన ఎప్పుడూ ముందు చేయడు కార్యాలు. నీలో సహనం, ప్రార్థన, పట్టుదల ఎంతైతే ఉందో దాన్ని బట్టి నిన్ను బలపరచడానికి చివరి సమయంలో ఆయన దిగి వస్తాడు. అంతా కోల్పోయింది, అందరూ విడిచిపెట్టేశారు, ఒంటరిగా ఉండొచ్చు, కానీ చివరిలో ఆయన నిజంగా అద్భుత కార్యాలు చేయగలుగుతాడు. అబ్రహాం విశ్వాసాన్ని పరీక్షించడానికి మోరియా పర్వతం మీదకి మూడు రోజులు ప్రయాణం అయిపోయి ఆ కుమారుణ్ణి బలియటానికి స్థితి పేర్చి, నిజంగా ముసుగే స్థితి పేర్చిన అనంతరము పిల్లరా, ఎప్పుడైతే ఆ ఖడ్గం తీసుకొని పైకి లేపాడో క్షణంలో అబ్రహాం నీ విశ్వాసం గొప్పది ఆపమని చివరి సమయంలో కుమారుడు బలియకుండా పొట్టేలును బలిచ్చినట్లుగా రాయబడింది. మనం చేసే ప్రతి పనిలో, చేసే ప్రతి ప్రారంభ ప్రార్థనలో మొదటిగా మనకి ఇస్తే మనం లెక్క చేయం కాబట్టి ఆయన చివరి సమయంలో దిగొచ్చి ఒక గొప్ప అద్భుత కార్యాలు మన జీవితాలు చేయటానికి ఈ దినము ఆయన కృపలో బలపరిచి నడిపించి సహాయం చేయనుగాక. మీ కొరకు ఈ వాగ్దానాలన్నీ కూడా చదివినాము, ధ్యానించడానికి యోబు కీర్తన కీర్తనాకారుడు అబ్రహాము, ఇస్సాకు భక్తులందరూ ఎంతో గొప్ప భక్తులందరూ గొప్ప కార్యాలు చూశారు. కాబట్టి మనం కూడా తండ్రి సన్నిధిలో ఆ ప్రేమను బట్టి మనం ముందుకు వెళదాం. అట్టి కృపాధన్యత మన కుటుంబాల్లో నింపునుగాక. ప్రార్థన. తండ్రి వాక్యమైన బిడ్డలందరినీ దీవించండి. ఈ దినమంతా వారు పనిబాటల్లో, వారు ఉద్యోగ వ్యాపారాల్లో మీరు ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాం. నీ సన్నిధి ఉంచండి. ఈ కార్యక్రమాన్ని చివరి దాకా చూసిన ప్రతి ఇంటిని, కుటుంబాన్ని దీవించమని, మేలుతో నింపి గొప్ప ఘనకార్యం జరిపించి సహాయం చేయమని. ఈరోజు వివాహ వేడుకలు, నేను పుట్టినరోజు కార్యక్రమాలు, గృహ కూడికలు, ఎందరైతే తండ్రి ఒక మంచి కార్యం చేయాలని ఇష్టపడుతున్నారో అన్నిటికంటే శ్రేష్టమైనది ఒక మంచి మనస్సు. ఈ లోకంలో నుండి నేను ఒక ఒక తీర్మానంతో నేను నీ కార్యాలు తలపోస్తూ నిన్ను గనపరచినట్లుగా నీ వైపు తిరిగిన ప్రతి కుటుంబాన్ని దీవించమని అతి త్వరలో రానయ్యున్న యాశ్వ మెస్సయ్య వారి నామం ద్వారా అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వకమైన షలోం. తండ్రి మనందరినీ ఆశీర్వదించును గాక. షలోం అండి.